సార్ ఇప్పుడు మాట్లాడిండు, గమ్మత్తున్నాడు హైట్ మీట్. చెప్తాను కూడా, మీ సలహా ఇచ్చిండు, ఏమన్నా మాట్లాడిండు అంటే.
మన మంచికే ఆయన, చాలా మంచి వ్యక్తి ఆయన.
సిఐ మస్తు ఖతర్నాక్ మాట్లాడిండు. హైట్ ఉన్నది చూడు. ఏం మాట్లాడలేదు. అది కంప్లైంట్ వచ్చింది, ఏ టైంలో వచ్చిందో మరి చెప్తలేరు ఎందుకు అని అంటే వాళ్ళు రెస్పాన్స్ ఇస్తలేరు.
కాలే కాలే, ఈడ బస్ స్టాండ్ ఉంది.
వాళ్ళే ఇక్కడికి వచ్చి మనల్ని పెడతారు. అటు పోతారు, అరే మీరు ఎందుకు ఊరుకుంటారు రా భయ్ అని చెప్పేటోళ్ళు కూడా ఉంటారు. మీరు కూడా మాట్లాడాలి. ఇలా సగం మంది కమిటీ తరపున, సగం మంది విలేజ్ తరపున, సగం మంది రాజకీయ. మాట్లాడాలి. ఆగాలి. లేడీస్ ఏంటంటే నేనే రాజు, నేనే మంత్రి అని చెప్పేసి.